సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379. గవర్నమెంట్ స్కూల్లో చదివి అదే స్కూల్లో మంత్రి హోదాలో వచ్చిన nmdfarook గారు నేడు కేఎన్ఎం మున్సిపల్ ఉన్నత పాఠశాల యందు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ nmdfarook గారిని ముఖ్య అతిథిగా, శ్రీ అధిరాజ్ సింగ్ రాణా IPS గారిని విశిష్ట అతిథిగా ఆహ్వానించడం జరిగింది. అలాగే నంద్యాల పట్టణ మున్సిపల్ కమిషనర్ శ్రీ నిరంజన్ రెడ్డి గారిని మరియు పాఠశాల SMC chairman Fayaz Ahmed, vice chairman Manisha, పట్టణ టిడిపి నాయకుడు ఖలీల్ అహ్మద్ గారు, జిల్లా ఉర్దూ ఇన్స్పెక్టర్ శ్రీ అసముద్దీన్ గారు, ఎంఈఓ 2 శివరామకృష్ణ గారు, పూర్వ విద్యార్థుల సంఘం నాయకుడు డాక్టర్ ఎల్వి సహదేవుడు, పడకండ్ల సుబ్రహ్మణ్యం గారు, చిత్తలూరి రాంప్రసాద్ గారు, మిద్దె ఉసిరి గారు, ఇక్బాల్ గారు పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. ఈ సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ సయ్యద్ అసదుల్లా హుస్సేన్ గారు అధ్యక్షత వహించడం జరిగింది. మొదట ప్రార్థనా గీతంతో సమావేశం ప్రారంభించడం జరిగింది. వక్తలు పాఠశాల గురించి, పాఠశాల అభివృద్ధి గురించి, విద్యార్థుల విద్యా విధానం గురించి, పాఠశాల గొప్పతనం గురించి ఉపన్యసించడం జరిగింది. తల్లిదండ్రులు కూడా విద్యార్థుల భవిష్యత్తు గురించి, వారి విద్యా విధానం గురించి మాట్లాడడం జరిగింది. పాఠశాలలో విద్యార్థులు చదువు పట్ల తల్లిదండ్రులు సంతృప్తి వ్యక్తపరచడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు nmdfarook గారు స్వయాన పాఠశాల పూర్వ విద్యార్థి కావడం చేత వారు చదువుకున్న రోజులను నెమరు వేసుకుంటూ పాఠశాల అభివృద్ధి గురించి ఉపన్యసించడం జరిగింది.
Student silence.
ముగ్గురు పిల్లలు ముగ్గురు స్కూల్ పంపుతారు. మరి ముగ్గురు పిల్లలు బ్రేక్ఫాస్ట్ ఉంటారమ్మా? ఎందుకంటే అందరు పిల్లలు పెట్టుకుంటున్నారా?
కానీ పిల్లలను ఫస్ట్ పంపించలేము కదా.
అమ్మా,
బ్రెడ్ కానీ ఏదో సింపుల్గా ఏదో ఒకటి.
ఏదో ఒకటి. ఎందుకంటే చెప్తాను నేను ఇప్పుడు. ఉన్నాడో మరి నాకు లేదు, నాకు 54 ఏళ్ళ కింద ఆ రూమ్లో పిల్లలంతా కూర్చున్నారు. ఆ పిల్లలే. నేను ఎన్ని గంటలకు వచ్చినా? 11 బాబు వచ్చిన.
అవును.
ఆ రోజు 11 బాబు 12 కలుస్తా అని చెప్పి మధ్యాహ్నం 2:30 3 అయింది. నేను అప్పుడు అడిగిన తల్లిదండ్రులను, నేను అడిగిన హెడ్ మాస్టర్, పిల్లలు ఏమో తినేస్తారా అని. పిల్లలు ఏం తిన్నారు సార్, దగ్గర తింటే లేదు వాడు.
మధ్యాహ్నం పూట.
ఎందుకంటే మధ్యాహ్నం కూడా పిల్లలు తిండి లేదన్నారు. ఎందుకు లేదు అన్నారు. లేదు సార్, మీరు మా పొద్దున కూడా భోజనం తినేవారు, తల్లిదండ్రులు డబ్బులు కెపాసిటీ లేదు, పిల్లలు మీరు మరీ స్కూల్ పెడతారు. మధ్యాహ్నం భోజనం పక్కన అప్పుడు లేదు.
ఒకప్పుడు లేదు.
అప్పుడు నేను వచ్చిన సార్, నేను పిల్లలు పూర్తి లేదు సార్, భోజనం లేదు. మన రాత్రి పూట తల్లిదండ్రులు సంపాదించిన 100, 200 ఆ రోజుల్లో, ఇప్పుడు 400-500 సంపాదించుకోవచ్చు. ఆ రోజు 200, 300, 200, 300 సంపాదిస్తే ఆ సంపాదించిన డబ్బులు భర్త మంచోడైతే తిరిగి తాప ఇంటికి డబ్బులు ఇస్తే పిల్లలు తిని అయితే దాని కడుపు నిండా రాత్రి తిండి పెడతాము, లేకుంటే అది కూడా లేదు అని.
ఒకప్పుడు మేము కూడా ఆ స్టేజ్లో వచ్చిన వాళ్ళమే.
తర్వాత అమ్మా
మేము కూడా మా తండ్రి కూడా కూలీ చేసుకొని ఒకప్పుడు మేము కూడా పస్తులుండి స్కూల్కి వెళ్ళి మనం నైట్ 10:30కి వచ్చి తినేవాళ్ళం.
అదే అప్పుడు నేను జరిగిన నేను యూనియన్ I think I never remember. నేను ఆ రోజు అప్పుడు నేను ఊహించేది మధ్యాహ్నం భోజనం అప్పుడు మున్సిపల్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ లేవు, లేదు పోయింది, ఇది గవర్నమెంట్ కలిపినారు. అప్పుడు నేను ఇక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఇట్లా పరిస్థితి ఉంది, మన మధ్యాహ్నం భోజనం కూడా మున్సిపల్ స్కూల్ పెడితేనే కడుపు నిండా తిండి తినగలుగుతా, లేకపోతే తినలేదంటే అప్పటి నుంచి ఈ 25 సంవత్సరాల నుంచి మధ్యాహ్నం భోజనం కూడా పిల్లలు పెడుతున్నారు, లేకపోతే అది కూడా లేదు. ఇదే పరిస్థితి ఇక్కడ కూడా లేదు. ఇక్కడ ఇక్కడ కూడా పోతే అక్కడ కూడా ఎస్సీ స్కూల్స్ ఇక్కడ
పిల్లలు పోతే కూడా ఈ మూడు క్లాసులకు ఒక అరగంట ముందు కేటాయించుకొని పిల్లలకు కూర్చోబెట్టి పెడితే కొంచెం మాకు ప్రాబ్లం. ఎందుకంటే కొంచెం పిల్లలు తినలేరు సార్, పిల్లలు తినలేరు.
అదే వస్తున్నారు
మీరు కూర్చోబెట్టినారు అందుకని మేము పిల్లలు ఈ ప్లేస్లో
ఆడపిల్లలు లేవు, ఆడపిల్లలు కావాలన్నా కావాలా అట్లా
అందుకు ఆడపిల్లలు ఉంటారు సార్. పోనీకి లేదులే, ముందర పోనీకి లేదు.
అప్పుడు ఆంజనేయులు హెడ్ మాస్టర్.
ఉంటుంది, అందరు ఫ్రెండ్స్ కలుస్తుంటుంది. పొద్దున్న ఏడైదు ఫుట్బాల్, వాలీబాల్, లేకుంటే ఏదో ఒక ఆటలు ఆడుతుంటుంది. ఎక్కడైతే ఎమ్మడి రెండు అయితే ప్లేయర్లే మా ఎమ్మడి ఉంటుందా, ఎమ్మడి రెండు తర్వాత ఏదో ఒకటి విన్యాసాలు ఆడటం, ఏదో ఒకటి చిల్లి కట్టను అట్లా ఉన్నాయి కదా పాత రోజులు. ఎక్కువగా ఇదే వాలీబాల్, ఫుట్బాల్. కాలేజ్ చివరి చివట కాబట్టి ఎక్కువగా వాలీబాల్ ఆడుతుంటుంది. అట్లాంటివన్నీ పోయినాయి, రోజులు మారిపోయినాయి. బట్ ఆ రోజుల్లో మెయింటెనెన్స్ బాగున్నాయి, కానీ ఇప్పుడు రోజుల్లో మెయింటెనెన్స్ బాగాలేదు. గతంలో మెయింటెనెన్స్ బాగున్నది, 5-6 ఏళ్ళ కిందట కూడా బాగుంటాయి. ఎప్పుడైతే గవర్నమెంట్ చేతులు పోయిందో, మున్సిపల్ ఆఫీస్ చేతుల నుంచి, మున్సిపల్ చేతుల నుంచి గవర్నమెంట్ చేతులు పోయిన తర్వాత కొద్దిగా మెయింటెనెన్స్ లేదు. ఇందాక మన కంప్లైంట్ విన్నారు, మనం చెప్పింది పిల్లలు ఒకటి చిన్నప్పుడు పిల్లలు కూర్చోబెట్టి భోజనాలు పెట్టండి అని చెప్పి మంచిగా పిల్లలకు. అదేవిధంగా పిల్లలు మీకు మరి శానిటేషన్ బాగాలేదు, మరి ముఖ్యంగా గర్ల్స్ స్కూల్ కూడా శానిటేషన్ బాగా డ్రింకింగ్ వాటర్ కూడా బాగాలేదు అని చెప్పడం జరిగింది. మరి వాటర్ అయితే మున్సిపాలిటీ అని చెప్పి ఇప్పిస్తాము. కానీ ఆ రోజు మున్సిపల్ స్కూల్లో భోజనాలు మొదలుపెట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ ఉండేది. తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్స్ అన్ని గవర్నమెంట్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్ లేవాడ. మొత్తం నిజాం సర్కార్ నుంచి రాజ్యాన్ని క్యాప్చర్ చేసుకున్న తర్వాత మొత్తం గవర్నమెంట్ కంట్రోల్గా పోయినాయి. ఈడ ఈ వ్యవస్థ వేరే, ఇది బ్రిటిష్ వ్యవస్థలో ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ మున్సిపాలిటీస్ ఉన్నాయి కాబట్టి మున్సిపాలిటీ సపరేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము చదివేటప్పుడు ఒకటే మున్సిపల్ స్కూల్ తప్ప వేరే స్కూల్ లేదు. నంద్యాల ఒకటే స్కూల్. ఇంకా జీరో క్లాస్ ఇంటర్ కాడ ప్రైవేట్ స్కూల్స్ ఉండేటివి. గవర్నమెంట్ స్కూల్ జీరో స్కూల్ అయిపోయింది. ఆ రాంగానికి మనం నూనెపల్లి ఒక స్కూల్ పెట్టింది, మున్సిపల్ స్కూల్, అది చివరి స్కూల్ ఆడ. దాని తర్వాత కాన్వెంట్ స్కూల్స్ అనేవి వేరే రోజులు తప్పించేది 60-50 ఏళ్ళు, 65 ఏళ్ళు వచ్చినాయి. బాగా ఇప్పుడు నంద్యాల బాగా ఎడ్యుకేషన్ హబ్ అయింది. దాదాపు 20-22 ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్నాయి, 5-6 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అగ్రికల్చర్ కాలేజీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజీ ఉంది, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అన్ని రకాల వసతులు వచ్చినాయి. మరి చాలా సంతోషం. నంద్యాల బాగా ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి దానికి తగిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ గతంలో ఉండే మెయింటెనెన్స్ తగ్గింది. మరి దీనికి కావాలంటే ప్రభుత్వం నుంచి నిధులు రావాలా, ప్రయత్నం చేయాలి. ఇప్పుడైతే నిధులు చాలా కొరత ఉంది. నిధులు వచ్చిన తర్వాత దీనికి కొంచెం పాత రోజుల్లో అంత బ్రిటిష్ టైప్లో ఉండేవి, అంతా పెంకుట టైప్లో ఉండేవి స్కూల్స్ అన్ని. తర్వాత ఒక రోజు అభివృద్ధి చెందిన తర్వాత దీన్ని మళ్ళా ఆర్సీసీ కన్స్ట్రక్షన్తో రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీకి ఆదాయం ఉండాలని చెప్పి ఇక్కడ షాపింగ్ కాలేజ్ కూడా కట్టించారు ఎదురుగా.
స్ట్రెంత్ తగ్గిపోయింది కాబట్టి మున్సిపల్ స్కూల్లో మరి అన్యాక్రాంతం అయిపోయిందని షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టించాను. షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాం. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాం. ఎన్టీఆర్ షాపింగ్ కాంప్లెక్స్ ఆడ కట్టించాం. మున్సిపాలిటీకి నాలుగు ఆదాయం ఉంటేనే ఏదైనా మున్సిపాలిటీకి. కాబట్టి ఇవన్నీ చేయడం జరిగింది. దాన్ని మొన్న కమిషనర్ గారు చెప్పా, స్పోర్ట్స్కి ఇచ్చాము మనము, ఇక్కడ కావాలంటే మున్సిపల్ ఆఫీసర్ లేకుండా ఏదైనా కట్టుకుందాం. స్కూల్ స్పోర్ట్స్ దానం చేశాము గతంలో పాలకులు. అది మున్సిపాలిటీకి దాంట్లో కమర్షియల్ కాంప్లెక్స్ చేసుకుంటే ఆడ కొంచెం మున్సిపాలిటీ కనీసం ఒక 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఆదాయం వస్తుంది. దాదాపు 2.5 ఎకరాలు ఉంది. కొంచెం కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు మాల్లో చూసాం నిన్న 8 లక్షలు, 10 లక్షలు. 62లో ఫస్ట్ టైం చేరినాం ఇక్కడ. అది దాదాపుగా ఎన్ని ఏళ్ళు బా? 64 ఇయర్స్ రండి. అప్పుడు పాత జ్ఞాపకాలు చేసుకోవాల్సి వస్తుంది, ఎవరు చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఈ స్కూల్ తప్ప నుంచి మాకేం లేదు వేరేది ఆడుకునేది.
కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.